మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములోని మీకు అందరికీ శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. మనము theology classs నేర్చుకుంటూ ఉంటున్నాం, దేవుని గురించి మనం అధ్యయనం చేస్తూ ఉంటున్నాం. అయితే ఈరోజు మనము దేవుని యొక్క లక్షణాల్లోని మరి ఒక లక్షణాన్ని మనము నేర్చుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. దీనిని మనము దేవుని యొక్క నిత్యత్వం అంటాం. అంటే ఇంగ్లీష్లోని ఇటర్నాలిటీ ఆఫ్ గాడ్ అంటాం. మనము దేవుడు నిరంతరం జీవించేవాడు అనే మాట వినే ఉంటాం. సో ఈరోజు దాని గురించే మనము మాట్లాడబోతూ ఉంటాం. దేవుని యొక్క నిత్యత్వం. దేవుని యొక్క నిత్యత్వం అంటే ఏంటి అనేది మొట్టమొదటిగా మనం చూద్దాం. దేవునికి ప్రారంభము ముగింపు లేదు. తన సొంత ఉనికిలో కాలవరుస లేదు. అంటే ఆయనకి రోజులు, నెలలు, సంవత్సరాలు లేవు. ఆయన అన్ని సమయాలను సమానంగా స్పష్టంగా ఎరిగిన దేవుడు అయినప్పటికీ దేవుడు సమయంలో సంఘటనలను చూస్తాడు మరియు సమయంలోని పని చేస్తాడు. దేవుడు నిత్యం ఉన్నవాడు, నిరంతరం జీవించేవాడు అని అంటే దాని అర్థం ఏంటంటే ఆయనకు ప్రారంభం లేదు, ముగింపు లేదండి. మనుషులమైన మనకు ప్రారంభం అనేది ఉన్నది, కానీ దేవునికి అది లేదు. దాని తర్వాత ఆయనకు రోజులు, నెలలు, సంవత్సరాలు అనే యొక్క కాల వరుస లేదండి. మనం అనుకోండి, మన వయసు ఎంత అంటే మనం చెప్పగలుగుతాం, కానీ దేవుని వయసు ఎంత అంటే మనకు చెప్పడానికి లేదు. ఎందుకంటే ఆయన నిరంతరం జీవిస్తూ ఉంటున్నవాడే. కానీ ఆయన అన్ని సమయాలను సమానంగా కూడా ఎరిగిన దేవుడు. అంటే ఆయనకు రెండు వేల సంవత్సరాల క్రితం ఏం జరిగిందో తెలుసు, ఇప్పుడేం జరిగిందో తెలుసు, రానున్న కొన్ని వేల సంవత్సరాలలో కూడా ఏం జరుగుతుందో అనే దానికి స్పష్టంగా తెలుసు. కానీ ఆయన ఏం చేస్తారో తెలిసిన సమయంలోని తన కార్యాలను, తన యొక్క ప్రణాళికలను ఆయన నెరవేరుస్తూ ఉంటాడు. సో ఒకటే విషయాన్ని గుర్తుపెట్టుకోండి, దేవుడు నిత్యుడు అంటే నిరంతరం జీవించువాడు. అంటే ఆయనకి ప్రారంభం లేదు, ముగింపు లేదు. ఆయనకి మనలాగా రోజులు, సంవత్సరాలు అనేవి లేవు. ఆయన సమస్తాన్ని ఎరిగిన దేవుడు. అయితే దీంట్లోని మనము మొట్టమొదటి విషయాన్ని చూద్దాం. దేవుడు తన ఉనికిలోని కాలాతీతుడు. దేవుడు తన ఉనికిలోని కాలాతీతుడు అంటే ఏంటనంటే దేవుడు సమయానికి పైనున్నవాడండి. దేవుడు బియాండ్ టైం అన్నమాట. ఆయన సమయానికి పైనున్నవాడు. కీర్తనలో తొంభై ఒకటి రెండు వచనాలు ఈ విధంగా తెలియజేస్తాను. ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే, పర్వతములు పుట్టక మునుపు భూమిని లోకమును నీవే పుట్టించక మునుపు యుగయుగములకు దేవుడవు నీవే అని చెప్పేసి అంటా ఉంటున్నాడు. భూమికి పునాది వేయక మునుపు, లోకం పుట్టనకు మునుపు యుగయుగములు నీవే దేవుడు. అంటే ఎల్లకాలము జీవించుచున్న దేవుడు, నిరంతరం జీవించుచున్న దేవుడు నీవే అని చెప్పేసి తెలియజేస్తూ ఉంటా ఉంటున్నాడు.
యోబు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనం చూద్దాం. ఆలోచించుము, దేవుడు మహోన్నతుడు అంటే గొప్పవాడు, సర్వానికి పైనున్నవాడు, మనము ఆయనను ఎరుగము, ఆయన సంవత్సరములు సంఖ్య మితి లేదు. ఆయన సంవత్సరాలంట మనము లెక్కించలేము, అన్కౌంటబుల్, మనము వాటిని లెక్కించలేము. రెండో విషయం ఏంటంటే దేవుడు నిరంతరం జీవించేవాడు, నిరంతరం ఆయన ఉండువాడు. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం చూసినట్లయితే, అల్ఫాయు ఒమేగాయును నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండువాడును నేనే అని సర్వాధికారియగు దేవుడుగు ప్రభువు సెలవిచ్చుచున్నాడు. అల్ఫా ఒమేగా అనే మాట మనం అనేకసార్లు విని ఉంటామండి. అల్ఫా అనేది ఏంటి అని అంటే గ్రీకు భాషలోని మొదటి అక్షరము. ఒమేగా అనేది ఏంటి అని అంటే గ్రీకు భాషలోని చివరి అక్షరం, చివరి ఆల్ఫాబెట్. ఓకే, అయితే ఈ వాక్యాన్ని మనం పరిశీలన చేసినట్లయితే దేవుడు ఏమంటున్నాడంటే ఆదియు నేనే అంతము నేనే అంటా ఉంటున్నాడు. దాని తర్వాత ఏమన్నాడంటే వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉండువాడు నేనే అంటా ఉంటున్నాడు. అంటే గతంలోనే నేనున్నాను, ఎప్పుడూ నేనున్నాను, రాబో కాలంలో కూడా నేనున్నాను అని చెప్పేసి దేవుడు సెలవిస్తూ ఉంటా ఉంటున్నాడు. యెషయా గ్రంథము నలభై నాలుగో అధ్యాయం ఆరో వచనంలో కూడా చూసినట్లయితే అక్కడ కూడా ఇదే సత్యాన్ని తెలియజేస్తాడు. ఇశ్రాయేలు రాజైన యెహోవా వారి విమోచకుడైన సైన్యముల అధిపతి యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు. ఏంటని? నేను మొదటి వాణ్ణు కడపటి వాణ్ణు, నేను తప్ప ఏ దేవుణ్ణు లేడు. మొదటి వాణ్ణు కడపటి వాణ్ణు, ఆయన కంటే ముందున్నవాడు ఆయన తర్వాత ఉండువారు ఎవరూ లేరు అని చెప్పేసి దేవుడు స్పష్టంగా తెలియజేస్తూ ఉంటున్నాడు. మూడో విషయాన్ని మనం గమనించినట్లయితే దేవుడు సమయానికి పైన ఉన్నవాడు. అందుకే దేవుడు ఉనికిలోనికి వచ్చిన సమయం అనేది లేదండి. దేవుడు సమయానికి పైన ఉన్నవాడు. ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనం మనం చూసినట్లయితే ఆది యందు దేవుడు భూమి ఆకాశంలో సృజించెను అన్నాడు. ఈ యొక్క ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనము దేవుని యొక్క ప్రారంభం గురించి మాట్లాడలేదండి. దేవుని యొక్క ప్రారంభం గురించి మాట్లాడలేదు, సృష్టి యొక్క ప్రారంభం గురించి మాట్లాడుతుంది. అంటే సృష్టిలో మనం పరిశీలన చేసినట్లయితే సృష్టిలోని భూమి ఉన్నది, సృష్టిలోని సంవత్సరం అనేది ఉన్నది, సృష్టిలోని కాలం అనేది ఉన్నది కదండి, సృష్టిలోని మ్యాటర్ అనేది ఉన్నది. అయితే సమయం అనేది ఎప్పుడు వచ్చింది తెలుసని దేవుడు భూమి ఆకాశంను సృజించిన తర్వాత దేవుడు సూర్యుడిని చంద్రుడిని కలిగజేశాడు. కలిగజేసినప్పుడు ఎందుకు కలిగజేశాడు? కాలాన్ని మనం గుర్తించడానికి. ఎందుకనే దేవుడు సూర్యుడిని చంద్రుడిని సృష్టించిన తర్వాత ఏమన్నాడు? ఇప్పుడు సూర్యుడు మరి అస్తమించగా <clears throat> ఒకరోజు అయిద్దని చెప్పేసి తెలియజేశాడు. అయితే మనం గమనించాల్సిన విషయం ఏంటంటే దేవుడు భూమి ఆకాశాన్ని చేయకముందు సమయం అనేది లేదు. సమయం అనేది ఎప్పుడు వచ్చిందంటే దేవుడు భూమి ఆకాశాలను తర్వాత అందరిని సమస్తం సృజించిన తర్వాత సమయం అనేది వచ్చింది.
అందుకనే మనం గమనించాల్సిన విషయం ఏంటంటే సమయానికి పైనున్నవాడు దేవుడు. సమయం లేనప్పుడే దేవుడు ఉన్నాడు, సమయం సృష్టించినప్పటికీ కూడా దేవుడు ఉన్నాడు. అందుకని మనము ఆలోచించాల్సిన విషయం ఏంటంటే దేవుడు ఎప్పుడు ఉనికిలోకి వచ్చాడని చెప్పడానికి లేదండి. ఎందుకంటే సమయం అనేది సృష్టి ఉన్నప్పుడు వచ్చింది, సృష్టి లేనప్పుడే దేవుడు నిరంతరం జీవిస్తున్నవాడు. యోహాను మొదటి అధ్యాయం మొదటి రెండు వచనాలు పరిశీలన చేసినట్లయితే, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆ ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను అన్నాడు. మరలా ఇక్కడ చెప్తాడు, ఆది యందు దేవుడు ఉండెను, ఆది యందు వాక్యం ఉండెను అని చెప్పేసి అంటా ఉన్నాడు. అంటే సృష్టి సృష్టించబడక ముందే, సృష్టించబడే సమయంలోని ఆల్రెడీ దేవుడు ఉన్నాడు. కాబట్టి మనము దాన్ని గమనించాలి. నాలుగో విషయాన్ని చూసినట్లయితే దేవుడు సృష్టిని చేయకముందు సమయం లేదు. ఇందాక మనం ఆలోచించిన రీతిగా సృష్టించబడక మునుపు సమయం లేదండి. సృష్టి సృజించబడక మునుపు సమయం లేకముందే దేవుడు నిరంతరము జీవిస్తూ ఉంటా ఉంటున్నాడు. ఆయనకి ప్రారంభం అనేది లేదు మరియు ఆయన సమయం చేత ప్రభావితం చేయబడడు. దేవుడు మనలాగా మన వయసును బట్టి మనం ఏ విధంగా అయితే మారుతూ ఉంటామో, మన దేహంలో ఏ విధంగా అయితే మార్పులు వస్తూ ఉంటాయో, దేవుడు అలా కాదండి. మనము యవనస్తులుగా ఉన్నప్పుడు మన బలం వేరే ఉంటుంది, మన యొక్క మరి ఆ బాడీ స్ట్రక్చర్ అనేది వేరే ఉంటుంది, ముసలోళ్ళు అయిన తర్వాత వేరే ఉంటుంది. కానీ దేవుడు అట్లాంటి వాడు కాదండి. దేవుడు సమయం చేత ప్రభావితం చేయబడు. ఆయన కొన్ని సంవత్సరాలు ఇలా ఉంటాడు, దాని తర్వాత ఇలా ఉంటాడు, ఇలా ఉంటాడు అని చెప్పడానికి లేదు. ఆయన సమయం చేత ప్రభావితం చేయబడేవాడు కాదు. ఆయన సమయం చేత ఎందుకు ప్రభావితం చేయబడేవాడు కాదు అని అంటే ఆయన సమయానికి పైన ఉన్నవాడు, ఆయన నిరంతరం జీవిస్తున్నవాడు కాబట్టి. తర్వాత విషయం చూసినట్లయితే సృష్టి మరియు కాలానికి ముందే దేవుడు ఉన్నాడు మరియు ఆయన పనిచేశాడు. ఇందలా మనం మాట్లాడిన రీతిగా సృష్టి చేయబడక మునిపే దేవుడు ఉన్నాడు. అంత మాత్రమే కాదు కానీ సృష్టి చేయబడక ముందే ఆయన పని చేశాడు. ఎందుకు ఈ మాట చెప్తా ఉంటున్నానంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం నాలుగు నుంచి ఆరు వచనాలు చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం నాలుగు నుంచి ఆరు వచనాలు. ఏలయనగా తన ప్రియునియందు తను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమ కీర్తి కలిగినట్లు తన చిత్తప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తన కుమారులను స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకుని మనము తన ఎదుట పరిశుద్ధులు నిర్దోషులమై ఉండవలనని జగత్పునాది వేయబడక మునిపే ప్రేమ చేత క్రీస్తులో మనను ఏర్పరచుకున్నాడు అన్నాడు. దేవుడు ఎప్పుడు మనల్ని ఏర్పరచుకున్నాడు అంటండి? జగత్పునాది వేయబడక మునుపు. సమయం లేకముందే ఆయన ఉన్నాడు. ఆయన ఆల్రెడీ ప్రణాళిక వేస్తూ ఉన్నాడు, ఆయన పని చేస్తూ ఉన్నాడు. కీర్తన తొంభై ఒకటి రెండు కూడా పరిశీలన చేసినట్టయితే, ప్రభువా తరతరముల నుంచి మాకు నివాస స్థలము నీవే, పర్వతములు పుట్టక మునుపు భూమి లోకమును నీవు పుట్టక మునుపు యుగయుగములకు దేవుడు నీవే అంటా ఉన్నాడు. దేవుడి గురించి తన వాక్యం ఏం తెలియజేస్తా ఉందంటే సృష్టి సృష్టించబడ మునుపే ఆయన దేవుడిగా ఉన్నాడు. మనము ఒక విషయాన్ని గమనించాలి. యూదా పత్రికలోని ఇరవై ఐదో వచనంలో ఉన్నటువంటి కాలాలను గుర్తించుదాం. ఓకే, యూదా పత్రికలోని ఇరవై ఐదో వచనంలో ఉన్నటువంటి కాలాలను గుర్తిద్దాం.
త్రొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకు తన మహిమ ఎదుట ఆనందముతోను మిమ్మల్ని నిర్దోషులుగా నిలవబెట్టుటకు శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మహిమయు మహాత్మ్యమును ఆధిపత్యమును అధికారమును ఈ ఇక్కడ విషయాన్ని గమనించింది యుగయుగములకు పూర్వమును ఇప్పుడును సర్వయుగములకు కలుగునుగాక అంటా ఉంటున్నాడు. మూడు విషయాలు మనం చూడగలమండి. యుగయుగములకు అన్నాడు అంటే రానున్న కాలంలోను, పూర్వమును గడిచిన కాలంలోను, ఇప్పుడును ప్రజెంట్ ఉన్న పరిస్థితిలోనూ దేవునికి మహిమ కలుగునుగాక అంటా ఉంటా ఉన్నాడు. అంటే దేవుడు ప్రతి కాలములోని ఉన్నవాడు, ప్రతి కాలంలోని ఆయన స్తుతి నందుటకు యోగ్యుడు, అర్హుడు. మనము ఆలోచించిన విషయాలు ఏంటో తెలుసండి. ఈ సత్యాన్ని తెలుసుకున్న తర్వాత దేవునికి రోజులు, నెలలు, సంవత్సరాలు అనేవి ఉండవు. ప్రతీదీ కూడా అది పూర్వం కావచ్చు, వర్తమానం కావచ్చు, భవిష్యత్తు కావచ్చు, ఆయనకు అన్నీ కూడా ఎలా ఉంటుందంటే ఇప్పుడు అన్నట్లే ఉంటుంది. Everything is before his eyes. ప్రతిదీ కూడా తన కంటి ముందే ఉంటుందండి. చరిత్ర అంతా, లేకపోతే భవిష్యత్ అంతా, గతంలో జరిగింది కానీ ఫ్యూచర్లో జరగబోయేది కానీ అంతా కూడా దేవునికి ఇప్పుడు అన్నట్లుగానే ఉంటుంది. ఆయనకి ఒక ఐదు వేల సంవత్సరాల తర్వాత వచ్చేది ఏంటో ఆయన చూసి సర్ప్రైజ్ కాడండి. ఎందుకంటే ఆయనకి తెలుసు. కరోనా వైరస్ వచ్చినప్పుడు చాలామంది అసలు దేవుడు ఉన్నాడా, దేవుడు ఎక్కడికి వెళ్ళాడని చెప్పి చాలామంది ప్రశ్నించారు. అసలు దేవునికి తెలుసా ఏం జరుగుతుంది అనేది. ఆయనకు అంతా తెలుసండి, ఆయనకు అంతా తెలుసు. ఆయన ఎప్పుడు కూడా సర్ప్రైజ్ కాడు ఏమైనా జరిగినప్పుడు. ఎందుకంటే ఆయనే సమస్తాన్ని ఆదేశించినవాడు, సమస్తాన్ని ప్రణాళిక వేసినవాడు. ఇంకో విషయం ఏంటంటే దేవుడు సమస్త సమయాలను సమానంగా స్పష్టంగా ఎరిగినవాడు. రెండవ పేతురు మూడు ఎనిమిదిలో చూసినట్లయితే, ప్రియులారా ఒక సంగతి మర్చిపోకుడు, ఏమనగా ప్రభు దృష్టికి ఒక దినము వెయ్యి సంవత్సరం వలె ఉండెను, వెయ్యి సంవత్సరాలు ఒక దినమును ఉండెను. దేవుడికి వెయ్యి సంవత్సరాలు ఒక దినంలా ఉన్నాయంటండి. ఒక దినము వెయ్యి సంవత్సరాలు అంట దేవుని దృష్టిలో. కాబట్టి ఆయనకి రెండు వేల సంవత్సరాల క్రితం ఏం జరిగిందో తెలుసు, రెండు వేల సంవత్సరాల క్రితం ఏం జరిగిద్దో కూడా తెలుసు, ఆయనకి సమస్తము కూడా తెలుసు. ఇంకో విషయం ఏంటంటే దేవుడు సమయంలో సంఘటనను చూస్తాడు మరియు సమయంలో ఆయన పని చేస్తాడు. గలతీ రాసిన పత్రిక నాలుగు నాలుగు ఐదు నుంచి చూసినట్లయితే, అయితే కాలం పరిపూర్ణమైనప్పుడు తన కుమారుని పంపెను, ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము కావాలని ధర్మశాస్త్రము లోబడి వారు విమోచించరిగా ధర్మశాస్త్రము లోబడిన వారు ఆయన. దేవుడు కాలంలో పనిచేస్తాడండి. క్రీస్తు వారిని ఎగ్జాక్ట్గా రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన పంపించాడు తన సువార్తను ప్రకటించడానికి మరియు మన పాపముల నిమిత్తమై ఆయన శిలువలోని చనిపోవడానికి. ఆయన సమయంలోనే పనిచేస్తాడు, తన కార్యాలను జరిగిస్తాడు.
మనము ఒక విషయాన్ని ఆలోచన చేసినట్లయితే సృష్టి అంతటికీ, సమయం అంతటికీ పైన ఉన్నవాడు దేవుడు. సృష్టి ఆరు వేల సంవత్సరాల క్రితం చేయబడింది అనుకోండి, నిర్గమకాండంలో జరిగిన కార్యాలు బీసీ ఫోర్టీన్ హండ్రెడ్ జరిగిందనుకోండి, క్రీస్తు జన్మ రెండు వేల సంవత్సరాల క్రితం అయింది. ఈరోజు రెండు వేల ఇరవై ఐదు అంతిమ తీర్పు ఫ్యూచర్లో జరగబోతా ఉంది, నిత్యత్వం కూడా ఫ్యూచర్లో జరగబోతా ఉంది. వీటన్నిటి పైన ఉన్నవాడు దేవుడు అండి. సృష్టి సమయంలో ఉన్నాడు, నిర్గమకాండంలో సమయంలో ఉన్నాడు, రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాడు, ఆయన రానున్న కాలంలో కూడా ఆయన ఉన్నాడు. ఆయన నిరంతరము జీవిస్తున్న వాడు, ఆయన నిత్యుడు, ఆయనకి సమస్తం కూడా తెలుసు. దేవుడు నిత్యుడు అన్న సత్యము నిన్ను ఎలా బలపరుస్తుంది? దేవుడు నిరంతరం ఉన్నాడు అని చెప్పేసి వాక్యం తెలియజేస్తుంది. అయితే ఈ సత్యం మనను ఎలా బలపరుస్తుంది? క్లిష్టమైన సమయాల్లోని దేవుణ్ణి సమస్తం జరిగిస్తాడు అని మనము నమ్మగలం. కష్టమైన పరిస్థితుల్లోని ఇబ్బందులను మనకి ఫ్యూచర్ అర్థం కానప్పుడు, ఏంటి నా పరిస్థితి దా ఇలా ఉంది అని చెప్పేసి అనుకున్నప్పుడు మనము దేవుడిని నమ్మొచ్చండి. ఎందుకంటే he knows everything, ఆయనకి ఫ్యూచర్ ఏంటో తెలుసు. దేవునికి సమస్తము తెలుసు కాబట్టి మనం శాంతంగా జీవించవచ్చు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఎలా ఉన్నా కానీ మనం ప్రశాంతంగా ఉండొచ్చు. పౌలు చెరసాల్లో ఉండి సంతోషంగా ఉండడం గల కారణం ఏంటో తెలుసా అండి? ఆయనకి తెలుసు చెరసాల్లోకి దేవుడు ఎందుకు తీసుకొచ్చాడు అనేది ఆయనకు తెలుసు. ఒకవేళ దేవుని చిత్తమైతే ఆయన విడిపిస్తాడనేది కూడా దేవునికి తెలుసు, పౌలుకి తెలుసు. అందుకనే ఆయన ప్రశాంతంగా చెరసాల్లో కూడా ఉన్నాడు. కాబట్టి మనం గమనించాల్సిన విషయం ఏంటంటే దేవుడు నిత్యం ఉన్నవాడండి. ఆయనకు ఆదియు అంతము లేదు. ఆయనకి రోజులు, దాని తర్వాత నెలలు, సంవత్సరాల ఇది లేదు, పరిమితి లేదు. ఆయన అన్ని సమయాలను స్పష్టంగా ఎరిగినవాడు, సమానంగా ఎరిగిన దేవుడు. అయితే ఆ దేవుడు సమయంలోని తన కార్యాలను జరిగిస్తాడు. కాబట్టి ఈ దేవుణ్ణి మనము నమ్మగలము, ఆయనలో ఆనందించగలము, ఆయన చిత్తాన్ని మనము విశ్వసించగలము. ఎందుకంటే ఆయనకి సమస్తము తెలుసు. ఆయన తన చిత్తానుసారంగా సమస్తమును ఆయన మహిమ కొరకు జరిగిస్తాడు.